నమస్కారం అండి.
సార్, మీ పేరేం పేరు?
నా పేరు నారాయణ దాస్ అంటారు.
ఎట్లున్నాయి మరి ఇప్పుడు రాజకీయాలు, ఎట్లా మాట్లాడుతున్నారు?
రాజకీయములంటే ఎవడు అనుకూలంగా వాడు మాట్లాడుకొని మార్చిపోతున్నారు. ఎవడికి బెనిఫిట్ వస్తుంది. రాజకీయం అనేది అంటే ఒక బిజినెస్ అయిపోయింది, సంపదన.
బిజినెస్.
ఎందుకంటే వాడు నిలబడితే ప్రజాసేవ చేయనికి కాదు, వాడు నిలబడతాడు, వాడు ఎమ్మెల్యే అవుతాడు, వాని పిల్లాన్ని నిలబెడతాడు, వాని కొడుకు నిలబెడతాడు, వాని చుట్టాలు వాడు ఉంటే అందరు నిలబెడతారు, కూతురు కూడా నిలబెడతారు, కోడళ్ళు వాళ్ళ వానికి ఆందోళన మొత్తం నిలబెడతారు.
<laughs> కూతురు కోడళ్ళు కూడా ఉన్నారు కొందరు, అల్లుళ్ళు కూడా ఉన్నారు, అల్లుళ్ళు కూడా ఉన్నారు.
ఇది ఏంటంటే స్వతంత్ర భారతదేశంలో ప్రజాసేవ చేయనికి ఒక్కడు సరిపోతాడు ఒకడు ఇంట్లో. వీళ్ళందరూ ఈ నా కొడుకుకి, కోడలికి, వానికి, వీనికి అని అంటే దేశం ఎక్కడ పోతుంది?
ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు, ఆయన ముఖ్యమంత్రి ఇంతకుముందు, ఆయన కొడుకు
అవును, కొడుకునికి వానవరా ముఖ్యమంత్రి చేయనిక పోయింది కానీ తుస్సుకుమన్నది అది.
మంత్రి అయ్యండి, మంత్రి.
మంత్రి అయిన కానీ ముఖ్యమంత్రిని చేయనిక పోయింది కానీ తుస్సుమన్నది అది. వాళ్ళ వాళ్ళ పార్టీల లోపల విరుద్ధం వచ్చేసి నేను అల్లుడు ఒక దిక్కు, ఈయన ఒక ఉన్నారు కదా, మీకు తెలియంది ఏముంది అన్నీ అయిపోయింది. కొడుకుని పెట్టనికపోతే అది తుస్సుమనిపోయింది. అది కథ.
ఇప్పుడు ప్రధానమంత్రి అయితే అంటుండు, ఓటేయండి సార్ ఎంపీకి, సికింద్రాబాద్లో నేను ప్రధానమంత్రి కావాలంటే కారు గుర్తుకు ఓటేయండి
ఎవరికి
ఆ మాట అడగటమే పొరపాటు.
అంటుండు.
ప్లీజ్ ప్లీజ్ మాట్లాడుతుంటే మాట్లాడగలరు, డిస్టర్బ్ అవుతుందా?
<laughs> ఏంటన్నా అంటుండు జరా, ఏందన్నా
నువ్వు ప్రధానమంత్రి అవుతాడు అని అడగటమే పొరపాటు.
అయితే వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్తారన్న, నేను కాదు.
వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్తారు.
ఇప్పుడు ఆయన ఒక పార్టీ ఉంది, ఇంకా భూస్థాపితం కాలేదు, ఆయన తరపున ఒక క్యాండిడేట్ నిలబడుతున్నాడు పద్మారావు గౌడ్ అని, కారు గుర్తు కోటేయండి అంటున్నాడు.
సరే, పార్టీ వాళ్ళు నిలబడతారు, వాళ్ళ తరఫున వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. అది
నేను చూడండి,
ఇప్పుడు ఆయన ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉందా కేసీఆర్?
నేను చెప్తే నిన్నండి, నేను తెలంగాణ ప్రజాసమితి చెన్నారెడ్డి ప్రేరు ఉన్నప్పుడు కూడా తెలంగాణ గురించి కష్టపడి నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు పనిచేసినాను. కొన్ని కొన్ని అపవాదులతోని ఐక్యతతోని మా మీద స్టూడెంట్స్లల్లా పవర్ఫుల్గా ఉన్నందుకు కొన్ని అపనిందలు వేసేసి మమ్మల్ని జైలు కూడా పంపిస్తే కూడా మేము అది కూడా భరించుకున్నాము. ఏది ఏమైనా కానీ తెలంగాణ కావాలి, తెలంగాణ కావాలని ప్రజల యొక్క ఉద్దేశం తెలంగాణ ప్రజలకు ఉండే. ఎందుకంటే ఆంధ్ర పాలకుడు వచ్చిన తర్వాత ఈ ఆఫీసులో కానీ ఏ ఉద్యోగానికి కూడా వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి పర్మనెంట్ చేస్తున్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళు తెలంగాణలో అంతా కూడా అవలగాలు అయిపోయినారు. అందుగురించి అక్కడ రెవల్యూషన్ వచ్చింది తెలంగాణ ప్రజల లోపల. తెలంగాణ ప్రజల లోపల వచ్చి మన తెలంగాణ మనకైతే బాగుంటుంది, మనం పాలన చేయొచ్చు, అది కూడా చెప్తాను నేను అని మనం చేసుకొచ్చినాము.
ఓకే అన్నా, ఇప్పుడు కేసీఆర్ రూలింగ్
చెన్నారెడ్డి ఏం చేసిండు అప్పుడు? మంచి ఎంపీ సీట్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. అయినా పదవి వ్యామోహంతో మారిపోయి ఒకసారి చీఫ్ మినిస్టర్ అయ్యిండు, ఒకసారి గవర్నర్ అయ్యిండు. అది కూడా తెలంగాణ ద్రోహమే చేసిండు. కానీ ఇప్పుడు ఉన్న కేసీఆర్ చూసినావా, కేసీఆర్ అంత ద్రోహం ఎప్పుడు చేయలేడు.
ఎందుకు ఎందుకు అట్లా అంటారు?
ఎందుకంటే నాకు చదువుకుంటప్పటి సంధి, తెలివి వచ్చినప్పటి సంధి దామోదరం సంజీవయ్య కాడికెళ్ళి చీఫ్ మినిస్టర్ కాడికెళ్ళి ఇంతో అంతా తెలుసు. ప్రతి చీఫ్ మినిస్టర్ గురించి కూడా నేను అప్పుడు 1962 నుంచే పేపర్ చదువుతుంటుంటే అప్పటి గురించి ఈ యొక్క రాజకీయం ఏంది ఏంటి అనేది కూడా తెలుసు పోతా ఉంది. ఇప్పుడు ఏది ఏమైనా అని కూడా లాస్ట్ మూమెంట్కి వస్తే వాళ్ళకు ఈయన కేసీఆర్ ఒక రెవల్యూషన్ స్టార్ట్ చేసిండు.
ఏ రెవల్యూషన్?
తెలంగాణ మాకు కావాలి, మేము మేము ఏలుకుంటామని చెప్పేసి ఆయనని దుబాయ్ శేఖర్ అంటారు, చక్కెర బిడి శేఖర్ అంటారు. ఆయన కథలు ఏమేమి ఉన్నాయో అందరికీ తెలిసిన విషయమే.
కాదు కానీ అన్న
చెట్టు కేసుకు వచ్చాడు, ఆ పొజిషన్ ఉన్నోడు మెల్ల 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 స్టెప్స్ ఎక్కుకుంటూ పైకి వచ్చాడు. చాలా సంతోషమే. తెలంగాణ ప్రజలను కూడా ఐక్యత చేసిండు, సంతోషమే. తెలంగాణ పులిల తలకాయ పెట్టినాడు, అది పెట్టినాడు, ఇది పెట్టి సావు నోట తలకాయ పెట్టిండు.
సావు నోట్లో తలకాయ పెట్టినట్ట.
సావు నోట్లు అప్పుడు తలకాయ పెట్టిండు, కానీ తర్వాత సావు నోట్ల ప్రజలను తలకాయ పెట్టిస్తున్నాడు. పెట్టేసి భూ కబ్జాలు,
వాడు ఒక్కడు చచ్చిపోతే ఇంతమంది బతికేటోళ్ళు అంటారు.
ఇంతమంది భూ కబ్జాలు చేసి ఎవడోనో బీహార్ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ఐఏఎస్ ఆఫీసర్లని అంతా లత్కోరు లెక్కలు చేసి చూడు, కొన్ని కొన్ని ఫ్యాక్టరీలు దివాళీ తీసుకున్నాయి. కొన్ని కొన్ని ఫ్యాక్టరీలల్లో వేల మంది పనిచేస్తుంటుండే, 2000 ఎకరాల భూమి ఉంటుండే. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్కి ఒక్కొక్కరికి 5000 ఎకరాలు అంటున్నారు. ఏడికెళ్ళి ఏంది ఇది?
అవును, రజత్ కుమార్కు ఉంది, తర్వాత మన సోమేష్ కుమార్కు ఉంది, స్మితా సబర్వాల్, తర్వాత ఇట్లా అందరు
ఏడ మోక దొరుకుతాడు దోచుకొని భూములను పంచుకొని. ఇప్పుడు ఏమైపోయిందంటే మామూలు పేద ప్రజలు,
కలెక్టర్లే కబ్జాదారులు అయ్యారట, నిజమేనా?
అది ఐఏఎస్ ఆఫీసర్స్ చెప్తున్నా కదా నేను, సోమేశ్వర్ వాడే కదా ఐఏఎస్ ఆఫీసరే కదా.
రజత్ కుమార్ వాడే,
అయితే ఇప్పుడు లాస్ట్ మూమెంట్ ఏమైందంటే
నవీన్ మిట్టలు వాడే.
అందరు వాళ్ళే బీహార్ వాళ్ళే ఐఏఎస్ ఆఫీసర్ అని తీసుకున్నాడు, వాళ్ళని అంతా వాడు దోచుకున్నాడు, వీడు దోచుకున్నాడు, ఎక్కడ సైన్ లేకుండా దోచుకున్నాడు వీడు, ఆర్డర్ ఇచ్చేసి. ఏది ఏమైనా అని కూడా ఇప్పుడు ఏమైపోయింది, మామూలు ప్రజానికానికి మామూలు వాళ్ళు ఇళ్ళలో ఏదో కూలీ నాలి చేసుకుంటోళ్ళు ఇంత అంతో 150 గజాలు తీసుకొని ఒక ఇల్లు కట్టుకుంటుండ్రి. ఇప్పుడు 10 గజాలు తీసుకుని కూడా చేత కాకుండా అయిపోయింది.
<laughs> రేట్లు పెరిగిపోయినాయి.
ఎందుకంటే వెయ్యిల వెరుక్కుంటూ పోయింది. వాడు ఏం బతుకుతాడు? పిల్లల్ని పిల్లల్ని ఏం పోషిస్తాడు?
కొట్టు.
పిల్లల్ని పిల్లల్ని పోషిస్తాడు, వెనక వెనకేసుకుంటాడు, ఉండడానికి ఎంత ఇస్తాడు? ఇక భూములు, సర్కారు ఇండ్లు, ఆ తర్వాత డబుల్ రూములు, బెడ్రూములు ఏదేదో అంటారు కదా, అది ఎవరికి అందుతాయి? వాడి పార్టీ వాడి ఎంబడి ఉన్నవాళ్ళు, వాని యొక్క ఎమ్మెల్యే ఎంబడి ఉన్నవాళ్ళు, వాళ్ళ చెంచాగాళ్ళకి, అంతేగాని ఒరిజినల్ పేదలకు మాత్రం అందడం లేదు.
ఫోన్ వస్తుంది ఎవరికి? కానా కేసీఆర్ ఏమన్నాడు, నేను ప్రధానమంత్రి అయితే సముద్రంలోకి పోయే నీళ్లను, నదుల నీళ్లు సముద్రంలోకి పోతున్నాయి, ఈ 70 ఏళ్ళల్లో ఏం చేసిర్రు ఈ ప్రభుత్వాలు కాంగ్రెస్ బీజేపీ, నన్ను ప్రధానమంత్రి చేస్తే ఆ సముద్రంలోకి పోయే నదుల నీళ్లను పొలాలకు మళ్ళిస్తా, భారతదేశాన్ని సస్యశ్యామలం చేస్తా, ఆల్రెడీ బంగారు తెలంగాణ అయింది, భారతదేశాన్ని బంగారు భారతదేశం చేస్తా అంటే మీకు నమ్మకం లేదా?
అవును.
అన్నీ ఆడు ఎట్లా చేస్తాడంటే మసిపూసి మానకాయ చేసినట్టు చేస్తున్నాడు వాడు. అన్నీ అబద్ధాలు, వాడు నోరు తెరిస్తే అబద్ధాలు. జనాలను కూడా అట్రాక్ట్ చేస్తున్నాడు వాడు. అట్రాక్ట్ చేస్తూ పాపం తెలియని జనాలు, అందుకని జనాలను కూడా ఏం చేస్తున్నాడు, పిచ్చోళ్ళని చేసి వదిలేస్తున్నాడు. అది ఇది ఇది అంటే అరే నిజమేనా ఈ నిజమేనా మాట్లాడుతుండు, అయ్యో అట్లా ఉంది అట్లా. అందుకు ఎటువంటి పరిస్థితులు కాదు, వాడు దొంగ.
కాదా బంగారు తెలంగాణ?
వాడు ఈ లేకుంటేనే భూ ప్రపంచంలో బాగుపడుతుంది తెలంగాణ.
ఏందన్నా అంత కోపం?
అవును, ఏం సపోర్ట్ చేసినాము, ఏం సపోర్ట్ చేసినాము?
ఒకప్పుడు మీరు సపోర్ట్ చేసిన వాళ్ళే.
మంచి జరుగుతుందని సపోర్ట్ చేసినా కానీ వాడు మోసం చేస్తాడు అనుకోలే కదా. వాడు నమ్మి వాని దగ్గరికి వచ్చినాం మేము. మాకే కాదు జనాలు అందరినీ నాశనం చేసిండు వాడు.
నదులకు నడక నేర్పిన ఏకై
నడకలు నేర్పుతాడు, డాన్సులు ఆడతాడు.
జగదీష్ అన్న, నదులకు నడక నేర్పిన నాయకుని పట్టుకొని ఎట్లా పడితే అట్లా అంటుండు, కరెక్టేనా? నదులకు నడక నేర్పిండట అని.
ఆయన పొందా వాడే నడిపేది అమ్మవాడు ఫామ్ హౌస్లకు లైన్లు వేసుకున్నాడు వాడు. మరి అందరు తెలిసిన విషయం ఇది. వాడి గురించి వదిలేసేయండి.
కవిత నటాల కూతుర్ని ఆయన ఏం చేయలేక కూతుర్ని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి కనీసం ఒక పర్పియట్లేదట, ఒక ఏసీ లేదట, జాగింగ్ చేద్దామంటే షూస్ లేవట.
అవునవును, అవును. హలో, ఇంకొకటి ఈ జైళ్ళలో అధికారులు ఉంటారు చూసావా, వీళ్ళు పనికి మాలిన వాళ్ళు అయిపోయారు అధికారులు. ఎందుకంటే ఈ జైల్లో ఎవరైతే రాజకీయ ఖైదీలు, ఆ ఖైదీలు, ఈ ఖైదీలు వాళ్ళు అంట దోంపించి సరిపోతుంది. వీళ్ళని వాళ్ళని తీసుకుపోయి ఏసీ పెట్టి బెడ్ పెట్టి మంచిగా పేపర్లు ఇచ్చి టీవీలు పెడితే ఏంది ఇది?
అంటే చేస్తలే.
ఏం సుఖం? సుఖం ఉంది ఆడికన్నా ఈడే సుఖం ఉంది, జైలే సుఖం అయిపోయింది, మంచి తిండి దొరుకుతుంది వాళ్లకు. లైన్లో పట్టుకొని చిప్ప పట్టుకొని పోయి తింటుంటే అప్పుడు తెలుస్తుంది ఏందో. మరి
ఇప్పుడు కవితను అన్యాయంగా అరెస్ట్ చేసినందుకు మీకు బాధ లేదా?
అన్యాయమా? దాని గురించి ఏం చెప్తావు అబ్బా నువ్వు?
అంతేనా? ఆమె నిజంగా తప్పు చేసింది అనుకుంటారా మీరు?
100% పెద్ద కిలాడీలలో నెంబర్ 1 కిలాడి, లేడీ కిలాడి ఎవరు లేరు. మేము ఆ రోజుల్లో సరోజిని నాయుడు చరిత్రలు చదువుకుంటూ సరోజిని నాయుడు గురించి కూడా తెలుసుకున్నాం. కానీ లేడీలల్లా ఇటువంటి లేడీని
అన్యాయంగా కాదన్న, బీజేపీ వాళ్ళు అన్యాయంగా ఆమెను అరెస్ట్ చేసిరట.
చరిత్రలో చూడలేదు మేము, చరిత్రలో లేదు. మరి
ఇదండి ఇట్లా ఉంది కేసీ. మరి రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది?
రేవంత్ రెడ్డి పాలన అంటే
ఫ్రీ బస్ ఇస్తున్నాడు, ఫ్రీగా బంగారం ఇస్తాడట, తులం.
అది ఏంటంటే కేసీఆర్ మీద, కేసీఆర్ ప్రభుత్వం మీద జనాలు విసిగిపోయినరు.
అడుగుతానన్నా, అడుగు, మీకు వచ్చినప్పుడు అడుగుతాను.
ఇంకోటి ఉచితాల మీద ఆశ పెరిగిపోయింది.
ఫ్రీ బంగారం, ఫ్రీ స్కూటీ ఇస్తారట,
అదే చెప్తున్నా కదా, అది చెప్తున్నారు ఈ ఉచితాలు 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 అని.
ఫ్రీ బస్సు, ఫ్రీ కరెంటు, ఇంకేం కావాలన్నా మీకు?
దేశాన్ని కొల్లగొట్టి ఒక వర్గానికి కొంతమందికి డబ్బులు ఇచ్చి ఓటేసుకుంటున్నారు. ఇప్పుడు సిటీలో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడు. సిటీలో అంతా బీఆర్ఎస్ వచ్చింది. ఎట్లొచ్చింది? చదువుకున్నోడు ఓటే లేదు, ఓటింగ్ శాతం తక్కువ. ఎందుకంటే వాడు ఎక్కడైతే ఈ స్లమ్ ఏరియాలు ఉన్నాయో ఆడి డబ్బులు పంచుకొని వాళ్ళకి అవన్నీ స్కీములు ఇచ్చేసి వాళ్ళతో నోటు ఇప్పించుకున్నాడు. చదువుకున్న వాడు ఓటే లేదు. ఎందుకంటే వాడు ఏమంటున్నాడు, అన్ని చిత్తాలు చిత్తాలు అయితే మేము ఓటేస్తే వాడు బాగుపడుతుంది, మేక మాకేమొస్తుంది, ఎందుకు వేయాలి ఓటు, ఓటు ఎందుకు వేయాలంటున్నాడు వాడు.
<laughs> ఓటేసుడే పని చేస్తారా?
అందుగురించి ఉచితాలు తీసేసి ఈ సరైన సకాడు పాలన చేస్తే.
సరే కానీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, సికింద్రాబాద్లో దానం నాగేందర్ గెలిస్తే మంచిదా, పద్మారావు గౌడ్ గెలిస్తే మంచిదా, kishan reddy గెలిస్తే మంచిదా? ఈ ముగ్గురిట్లల్లో ఎవరు బెటరు?
ఇప్పుడు పద్మారావు గురించి చెప్పాలంటే ఆయన ఏ స్థితికి వచ్చిండు? ఒకప్పుడు అంటారు గుడంబమ్మి పైకి వచ్చిండు అన్నారు, ఒకటే మాట చాలు. రెండో దానం నాగేందరు ఎంతమంది పేదల ఇల్లు కూలగొట్టేసి ఆడ ఇది చేసిండు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. ఆయన కూడా కబ్జాదారుడు, ఆయన గురించి రౌడీజము అందరికి తెలిసిన విషయమే. వీళ్ళకి అందరికి ఓటేసేటోళ్ళు స్లమ్ ఏరియాలో ఓటేస్తారు. యాక్చువల్గా kishan reddy అంటోనికి ఈయనకు ఓటేస్తే అక్కడ మోడీకి వెళ్ళిపోతుంది మెయిన్ పాయింట్. ఎందుకంటే మోడీ మనకు కావాలి. kishan reddy కూడా సౌమ్యుడు, kishan reddy సౌమ్యుడు. ఇంకొకటి కూడా ఎటువంటి అవకతవకలు లేవు, అందరితో కలిసిమెలిసి ఉంటాడు, ఏదో డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు, దేశాభివృద్ధి కష్టపడతాడు. కనుక ఆయనకే మమ్మందరం ఓటేస్తాం. చదువుకున్న వాళ్ళు
పక్కా.
పక్క 100% వేస్తాం, ఆయననే గెలుస్తాడు.
అబ్బా, ఇంత కాన్ఫిడెంట్.
ఆ పక్క 100 నేను కావాల్సే నేను ఇది చేస్తాను.
మీరు ఎన్ని ఓట్లు వేస్తారు, ఎన్ని వేపిస్తారు?
నేను మా అపార్ట్మెంట్లో 75 ఓట్లు ఉంటాయి, 75 ఓట్లు పడతాయి ఆయనకే.
75 ఓట్లు
మొత్తం ప్లాట్ మొత్తంలో 20 ఇండ్లు ఉన్నాయి. 20 ఇండ్లలోకి వెళ్ళి 28 ఫ్యామిలీలు 75 మంది ఉంటారు. 75 మంది ఓట్లు కూడా కిషన్ రెడ్డికే ఇస్తారు.
ఏడా మీది?
ఇక్కడ పద్మారావు నగర్లో ప్లాట్లు మస్తున్నాయి, ప్రతి ప్లాట్ వాడు కూడా కిషన్ రెడ్డికి ఓటేస్తాడు.
పార్కులో ఏమనుకుంటారు ఎక్కువ మంది వాకర్సు?
ఎక్కువ మంది వాకర్సు కిషన్ రెడ్డికే ఓటేయాలంటారు. ఎందుకంటే దేశాభివృద్ధి ముఖ్యం. మనము ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళు, ఆ తర్వాత బీఆర్ఎస్ వాళ్ళు కాదు, బీఆర్ఎస్ అయితే కొట్టుకోపోయింది గాలిలా అయిపోయింది అది. బీఆర్ఎస్ అనే చరిత్ర లేదు. కాంగ్రెస్ గురించి అంటే ఈ కొంతవరకు మార్పు వస్తుందనే ఉద్దేశంతో బీఆర్ఎస్ వాళ్ళు జనాలు, బీజేపీలో జనాలు సరిగా లేరనే ఉద్దేశంతో ఆ మూమెంట్లో కాంగ్రెస్కు ఓటేసారు.
ఇప్పుడు kishan reddy గెలిస్తే మళ్ళా మినిస్టర్ వచ్చే అవకాశం ఉంటుందా?
100% వస్తుంది. అక్కడ తమిళసాయి గెలుస్తుంది, ఇక్కడ kishan reddy గెలుస్తాడు, ఇద్దరు మినిస్టర్లు కూడా అవుతారు.
మరి దానం నాగేందర్ కాడా మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్,
కాదు ఎటువంటి పరిస్థితులు రాదు, గెలవడు. సెంట్రల్ ఎట్లా పోతాడండి? బీఆర్ఎస్ ఎంపీకి పోటీ చేసి మినిస్టర్ అవుతాడు ఆయన.
ఎంపీకి పోటీ చేస్తుండు. ఈయన టాలెంట్ చూసి ఇస్తారేమో మరి, అంటే పద్మారావు గౌడ్ కానీ దానం నాగేందర్ కానీ.
చేయి అటువంటి ఆయన చరిత్ర, ఆ చరిత్ర అంతా తిరిగేస్తారు ఇచ్చేవాళ్ళు.
అంతేనా?
ఆ మినిస్టర్ ఇవ్వాలంటే చరిత్ర తిరిగేయాలి కదా మరి. మరి అయిపోయాయి.
ప్రతిపక్షాలకు కూడా ఇస్తారు కదా కొన్నిసార్లు.
అట్లా ఏం లేదు, ప్రతిపక్షాలు కలిసి ఇయ్యరు అట్లా.
ఇదండి.